హాయ్ హలో, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మరి మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు కొట్టే ఒక లైకే మరిన్ని వీడియోలు చేయడానికి హెల్ప్ అవుతుందండి. ఈ వీడియో చాలా బాగుంటుంది. స్నాక్ ఐటమ్ చిరుతిండ్లు పిల్లలకి, ఒకటి స్వీటు ఒకటి హాట్ బిస్కెట్ల రూపం. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్న, సూజీ రవ్వ అంటారు కదా, సూజీ రవ్వ శుభ్రం చేసి పెట్టుకోవాలండి. వేయించే పని లేదు, మామూలుగా ఇలా తీసుకుంటే సరిపోద్ది. అయితే ఒక కప్పు మైదా పిండి, మైదా చాలా తక్కువ తీసుకుంటానండి, ఒక కప్పే తీసుకుంటున్నా. దీనికి 3 కప్పులు గోధుమ పిండి. మీకు కావాలంటే అచ్చం గోధుమ పిండి కూడా చేసుకోవచ్చు, కానీ మైదా వేస్తే కొంచెం సాఫ్ట్గా క్రిస్పీగా బాగుంటాయని ఈ విధంగా వేస్తున్నా. ఇదిగోండి 3 కప్స్ గోధుమ పిండి. ఇవన్నీ మంచిగా కలిసేలాగా ఇలా కలుపుకుందాం. ఇది ఒకటి స్వీట్ ఐటము, ఒకటి హాట్ ఐటమ్ అని చెప్పాను కదా, ఇదే 2 రకాలకి సగం సగం తీసి పెట్టుకుందాం. ఇది స్వీటు, ఇది హాట్కి చేద్దామండి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నాను. అందులోకి చిటికెడు అంటే చిటికెడు ఉప్పు టేస్ట్ కోసం. అలాగే ఒక బనానా తీసుకుంటున్నాను. ఒక 4 ఇలాచీలు నల్లగొట్టి తీసుకొచ్చానండి. అందులోకి కాస్త నీళ్ళు వేసి షుగర్ మొత్తం కలుపుకుందాం. కరిగిందాక ఈ బనానా కూడా మెత్తగా మ్యాష్ చేసుకొని ఈ షుగర్ మొత్తం ఇలా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ బనానా వేయటం వల్ల కొంచెం సాఫ్ట్గా బాగుంటాయి ఈ బిస్కెట్లు. పిల్లలు తినడానికి స్నాక్స్ లాగా, లంచ్ బాక్స్లో పెట్టడానికి, ఈవినింగ్ టీ టైంలో పెట్టడానికి చాలా బాగుంటాయండి. గోధుమ పిండి, మైదా పిండి, సూజీ రవ్వ పోసుకున్నాం కదా, కలిపి పెట్టుకున్నాం కదా, ఇదంతా ఈ మిశ్రమంలో పోసి బాగా కలపాలి చపాతీ పిండి మాదిరిగా. కలిపే విధానం కూడా ఇలా కలుపుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇట్లా కలపాలి. కాసేపు అయితే గట్టి పడుతుందండి పిండి. మీకు అంతకి జారుగా అనిపిస్తే కొద్దిగా గోధుమ పిండి చల్లుకొని ఇలాగ చపాతీ పిండి మాదిరిగా కలపడమేనండి. దీనికి కొలతలు ఏముండవు. చూడండి, పిండి ఈ విధంగా కలుపుకొని అందులోనే కాస్త నెయ్యి వేసి కలుపుకోవాలి. బాగా టేస్ట్గా గుల్లగా వస్తాయి. నెయ్యి మంచి సువాసన వస్తుందండి. ఇది మంచి నెయ్యి, ఇంట్లో కాసిన నాటు గేదె నెయ్యి. నెయ్యి వేసి కలపడం వల్ల ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటాయి బిస్కెట్లు. చూడండి, గట్టిగా అయిపోయింది. కలిపేటప్పుడు కాస్త జారుగా అనిపించిన ఈ సూజీ రవ్వ ఇది వేస్తాం కదా, టైట్ అయిపోతుంది. మీకు జారు అనిపిస్తే కొంచెం పిండి చల్లుకోండి, గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ చల్లుకోండి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. ఒక గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు రెండో రకం కలిపి ఒక స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నా.
ఉన్నానండి.
అంటే మీరు పిండిని బట్టి వేసుకోండి. ఒక స్పూను కారం వేస్తున్నానండి. పసుపు కూడా వేసానండి.
2
స్పూన్లు జీలకర్ర తీసుకొని మంచిగా ఇలాగంటే దీంట్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం ఇందులోకి వచ్చేస్తుంది. వేసేసా. వేసి ఇలా కలుపుకున్నాక వేడి చేసి ఆయిల్ వేసుకుందాము. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ మొత్తం పిండికి ఇలాగ పట్టించి ఇప్పుడు కాసిన నీళ్ళు పోసి కలుపుకుందాము. ఈ పిండి కూడా ఈ విధంగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలా బాగా వస్తుంది. పైన ఎండిపోకుండా కాస్త నూనె ఇలా అప్లై చేసి మూత పెట్టి పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. స్వీట్ బిస్కెట్లు చేసే పిండి ఈ మాదిరిగా ఉండలు చుట్టూ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉండని తీసుకొని మన చపాతీ పిండి మాదిరిగా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. రొట్టెల కర్ర సహాయంతో ఇలాగా చపాతీ మాదిరిగా చేసుకోవాలి. మనకి ఏ విధంగా డిజైన్ కావాలంటే ఆ విధంగా డిజైన్ కట్ చేసుకోవాలి.
ఇలాంటిది ఏదైనా మీరు ఒక మూత తీసుకొని, ఇది కుంకుమ భరణి మూత అండి, తీసుకొని ఇలా కూడా మీరు చందమామల్లాగా చేయొచ్చు. ఇలాగ ఇంకా డిజైన్లు ఇవి ఉంటాయి కదా, మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను చేసుకోవచ్చు. పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు, రకరకాల డిజైన్లు ఉన్నాయని. కారం వేసాం కదా, కారం namkins బిస్కెట్లు కూడా అదేవిధంగా మన చపాతీలాగా రుద్దుకొని కావాల్సిన షేప్లో కట్ చేసుకుందాం. పొయ్యి వెలిగిందండి. ఇప్పుడు కడాయి పెడుతున్నా, సరిపడా ఆయిల్ పోసుకుందాము. వేడెక్కిందండి. ఇప్పుడు ఈ బిస్కెట్లన్నీ మనం ఇందులో వేసుకుందాము. పానీపూరీలాగా పైకి వస్తున్నాయి. ఇప్పుడు వేసినవి అడుక్కుపోతున్నాయి, అడుగునున్నాయి పైకి వస్తున్నాయి. ఇక చూడండి, ఇలాగా గోల్డ్ కలర్గా ఏగాలి. బాగా ఎర్రగా ఏగినాక తీసేసేయాలండి. మిగతాయి కూడా ఇలాగే వేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేస్తాం కదా, ఈ కట్ చేసినవన్నీ కూడా ఈ విధంగా వేసి కాల్చుకోవాలి. ఇవి కూడా కాలిపోయినాయి అండి, మంచిగా వేగినాయి, తీసేస్తున్నాను. స్వీట్ బిస్కెట్లన్నీ కాల్చుకున్న తర్వాత ఈ కారం అవి కూడా కాల్చుకుందామండి. ఈ namkins బాగా వస్తుంది పొయ్యి. ఇదిగోండి, ఇవి కూడా కాలినాయి కారం namkins. ఇవి కూడా ఇలాగ బాగా రెడ్గా వేగాక తీసేసుకోండి. ఎక్కువగా మాడొద్దండి, మాడితే టేస్ట్ అంత బాగుండదు. మరీ పచ్చిగా ఉన్నా కానీ బాగుండవు, మోయినంగా వేగాలి. చూడండి, ఇలా వేగాలన్నమాట.
చూసారు కదండి, ఒకే రకం పిండితోని రెండు రకాల రెసిపీలు చూపించాను కదా చేసి. ఇవి స్వీట్ స్వీట్ బిస్కెట్లు అన్నమాట. పిండి ఎలా కలిపాను ఏంటనేది చూసారు కదా. ఇది హాట్ హాట్ namkins. ఈ రెండు రకాలు కూడా చాలా బాగుంటుంది, ఒకటి స్వీటు ఒకటి హాట్. ఇవి ఎయిర్ కంటెంట్ డబ్బాలో పెట్టుకుంటే 1 మంత్ అయినా బాగుంటాయండి, క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి, పిల్లలు బాగా తింటారు evening snacks లాగా. ఇప్పుడు ఒకటి చూపిస్తానండి, చూడండి ఎంత బాగా గుల్లగా వచ్చినాయో. అయ్యో చాలా బాగున్నాయి కదా. ఇది కూడా చూడండి, ఇది ఇంకా బాగా స్వీట్ షాప్లో namkins లాగానే ఇలాగంటే ఇలాగా గుల్లగా పొడుము పొడుము అయిపోయింది. ఇప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇలాగైంది కదా. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. నేను తిని చూసి చెప్తాను ఉప్పు కారం ఎలా ఉందో ఇందులో చూస్తా. నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మనకి స్వీట్ హౌస్లో అమ్మే namkins లాగానే ఉన్నాయి అయితే, చాలా బాగున్నాయి. కారం ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఆ జీలకర్ర ఫ్లేవరు అదంతా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈజీగా పళ్ళు లేని వాళ్ళు కూడా తినగలిగేటట్టు ఉన్నాయి అవి. ఇవి చూద్దామండి ఈ స్వీట్ బిస్కెట్లు. ఇవి కూడా స్వీట్ సరిపోయింది. ఆ నెయ్యి ఫ్లేవర్ తగులుతుంది, బనానా వేసాం కదా, ఆ బనానా ఫ్లేవర్ కూడా తగులుతుందండి. స్వీట్ అయితే మాకు సరిపోయింది. మీకు ఎవరికైనా కొంచెం ఎక్కువగా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకా కాస్త షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోండి. నేను చేసే విధానం మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. రెసిపీ ఎలా ఉందనేది నాతో షేర్ చేసుకోండి. ఓకే అండి, ఈ రెండు రెసిపీలు నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.